అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి అలాగే లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ వీడియో చూడాలి. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజున పుష్పావతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పావతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. ఒకప్పుడు ఆడపిల్లలు 14-15 ఏళ్ళకి రజస్వలం అయ్యేవారు. అయితే ఇప్పుడు 12-13 ఏళ్లకే అవుతున్నారు. ఈ మార్పు ప్రపంచవ్యాప్తంగా కనబడుతోంది. ఇంకా చిన్నప్పుడే మెచ్యూర్ అవ్వడం ఎమోషనల్గా ఇబ్బంది పెడుతుంది. తరువాత కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. అలాగని మరి 14 ఏళ్ళకు కూడా రజస్వలం అవ్వకపోతే మాత్రం ఆందోళన చెందవలసిన విషయం. డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, కారణం ఏంటో తెలుసుకోవాలి. అలాగే 8 ఏళ్లకు ముందే మెచ్యూర్ అయినా కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన విషయం. అప్పుడు ఒకవేళ 6 ఏళ్ల కంటే ముందే ఇలా జరిగితే మాత్రం అస్సలు మంచిది కాదు. తప్పనిసరిగా ఇలా జరగడానికి గల కారణాన్ని తెలుసుకోవాలి. ఆడపిల్లలు ఏ రోజున పుష్పావతి అయితే మంచిది, పుష్పావతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ అమ్మాయి కనుక ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో పుష్పావతి అయితే అది చాలా శుభ సమయం. అది ఒకవేళ రాత్రి సమయంలో పుష్పావతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరి శుక్రవారాల్లో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పావతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ ఇంటి ఆడపిల్లలు రజస్వలం అయితే మాత్రం శాస్త్రపరంగా అది శుభంగా భావిస్తారు. నల్లటి బట్టల మీద పుష్పావతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాలపైన పుష్పావతి అయితే అది చాలా శుభసూచకం. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పావతి అయితే అది చాలా మంచివి. అదే ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వలం అయితే మొదటిసారిగా రజస్వలం అయితే అది శుభంగా పరిగణిస్తారు. అశుభ గడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పావతి అయితే పండితులను సంప్రదించి వారి సూచన మేరకు శివాలయంను శాంతి చేయించాలి. అమ్మాయి పుష్పావతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగ ప్రకారం మీ అమ్మాయి అయిన గడియకు ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకొని వారిచే శాస్త్ర సంబంధమైన సూచనలు తప్పక పాటించాలి. మగవారు పుట్టినప్పటి సమయంలో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి. కానీ అమ్మాయిలకు మాత్రం పుట్టినప్పుడు తెలిస్తే విషయాల కంటే పుష్పావతి అయిన సమయంలోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అయితే పండితులను సంప్రదించిన తర్వాత శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద ఎండుగడ్డి కానీ పచ్చ ఆకులు కానీ కొబ్బరి ఆకులను కానీ వేయాలి. చాప మీద తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా 5 ముత్తైదులను కలిపి వేయాలి. ఈ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెల్ల రంగు చీర కానీ వేయాలి. తరువాత 5 ముత్తైదులు కలిసి తాటాకుల చివర్లో నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, పూలు వేయాలి. తర్వాత తాటాకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాసి కాళ్ళ కూడా పసుపు రాసి పారాన్ని పెట్టాలి. తర్వాత తెలుపు రంగులోని తాటాకుల మధ్య పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా 5 ముత్తైదువులను కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షంతలు వెయ్యాలి. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత తాటాకుల మీద 5 చిమ్మి లడ్డూలు, తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి 3 చేపల నిండా అంటూ నెయ్యిని తాగించి 3 చిమ్మి లడ్డూలు తినిపించాలి. తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ అమ్మాయి హారతి ఇచ్చిన కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు, ఇక నెలకు వస్తే వంకాయ, గోంగూర తరిగిన ఆహార పదార్థాలు, అరిసెలు, జున్ను తినకూడదు. ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. చివ్విలి ముద్దలు, స్వీట్స్ తినవచ్చును. పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే ఆహారం అస్సలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిరి లడ్డూల్ని ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకి చిమ్మిలి ముద్దలు పంచవచ్చును. వరుస స్నానము ఎప్పుడు చేయించాలంటే 4, 7, 9, 11 రోజుల్లో స్నానం చేయించాలి. ముత్తైదుల చేత 4వ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. 4వ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత 5 ముత్తైదుల్ని పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఏదైనా ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చల కూర, అట్లు ఉండేలా చూడాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలమిచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి. 4 రోజుల అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనం పెట్టాలి. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ 2 గాజులు పంచిపెట్టాలి. ఇక తిథుల పరంగా తీసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథుల్లో పుష్పావతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో గనక పుష్పావతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి. అలాగే నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే రోహిణి, అరుద్ర, పుష్యమి, ఉత్తర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి ఈ నక్షత్రాల్లో ప్రథమ రజస్వలం అయితే చాలా మంచిది. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందట. మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ, చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ, సంక్రమణ రోజున కానీ ప్రథమ రజస్వలం అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి తప్పకుండా చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మళ్ళా రెండోసార్లు నెలసరి వచ్చేంత వరకు ఊరి పొలమేర్లు అస్సలు దాటకూడదు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించారో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. Thank you for watching.